జెండా ఊపి రథయాత్రను ప్రారంభించిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తొమ్మిదవ శ్రీ శ్రీ నితాయ్ రథయాత్రను కావలి ఎమ్మెల్యే దొమాటి వెంకట కృష్ణారెడ్డి జెండా ఊపి ప్రారంభించారు రథయాత్ర కావలి పట్టణంలో ఘనంగా జరిగింది ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి పాల్గొన్నారు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి రథయాత్రలో పాల్గొన్న ఎమ్మెల్యేకు ఇస్కాన్ సభ్యులు భక్తులు ఘన స్వాగతం పలికారు రథయాత్రలో పాల్గొన్న ఆయన రథంతో పాటు నడిచారు పెద్ద ఎత్తున విచ్చేసిన ప్రజలకు అభివాదం చేసుకుంటూ ఎమ్మెల్యే రథయాత్రలో పాల్గొన్నారు సృష్టిలోని జీవరాశులలో మనిషి యొక్క ప్రత్యేకతను ఈ సందర్భంగా ఆయన వివరించారు మానవ జన్మ కల్పించిన దేవునికి కృతజ్ఞతలు తెలుపుకోవాలని సాటివారికి సేవ చేయాలని కోరారు హరే రామ హరే కృష్ణ శ్లోకం గురించి వివరించి అందరినీ ఆకట్టుకున్నారు ఈనాటి ఇంటర్నేషనల్ సొసైటీ ఫర్ కృష్ణ కాన్స్బ్యూషియస్ ఐకాన్ ఇస్కాన్ వారి ఒక ప్రోగ్రాం ఈరోజు కావాలని నిర్వహించడం వారి ఇస్కాన్ కుటుంబ సభ్యులందరినీ కూడా ప్రతిపాద స్వామి వారి సేవకులు అందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ కృష్ణుని సనాతన ధర్మాన్ని భాగవతాన్ని భగవద్గీతను కావలికి అందించేందుకు ఇస్కాని వారు చూపేటువంటి చొరవని వారు నిర్వహించే కార్యక్రమాల్ని ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రజల్లో సనాతన ధర్మం పట్ల విశ్వాసాన్ని పెంచాలి హిందూ సాంప్రదాయం పట్ల గౌరవాన్ని పెంచాలి పుట్టిన జన్మకి ఒక సార్థకత ఉండాలి ఈరోజు సృష్టిలో ఉన్నటువంటి అన్ని జీవరాశుల కల్లా మానవ జీవరాశి చాలా గొప్పది ఆ జీవరాశి చేయాల్సినటువంటి కార్యక్రమాలు తప్పిపోతున్నాయి చేయాల్సినటువంటి పనులు నచ్చిపోతున్నారు వాళ్ళని మేల్కొనేందుకు ఈరోజు ఇస్టాం సంస్థ వారు నిర్వహించే కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ మన భారతదేశంలో ఎక్కడో వెస్ట్ బెంగాల్లో పుట్టినటువంటి ప్రతిభాల స్వామి వాళ్ళు దేశాలు దాటి ఖండాలు దాటి భారతదేశాన్ని దాటి న్యూయార్క్ నగరంలో ఈ ఇష్టాన సంస్థలు స్థాపిస్తే ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా ఎంతో మందిని భక్తులను సనాతన ధర్మం మీద ప్రేమను విశ్వాసాన్ని మనిషి యొక్క మరుగులను ముందుకు నడిపించేదానికి వాడు వేసిన బీజం రోజు ఇంత ఇంత ఒటడింతడే అన్నట్టు ఈ రోజున భారతదేశంలో స్థాయికి వెళ్ళింది హిందూ సమాజం పట్ల అనే దానికి చెప్పడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు అన్ని జన్మల్లో కన్నా మానవ జన్మ చాలా గొప్పది ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి ఈ సృష్టిలో తల్లి గర్భాల నుంచి వచ్చాయి కొన్ని గుడ్డు నుంచి వచ్చాయి కొన్ని భూముల నుంచి ఉద్యోగించాయి కొన్ని శరీరంలో నుంచే మన శరీరంలో నుంచే మన శరీరంలో పుట్టి నశించాయి కొన్ని నాలుగు రకాల జీవరాశులు ఎనభై నాలుగు లక్షల జీవరాశులుగా మారి ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవరాశులకి మాట్లాడే వల్ల దేవుడు ఇచ్చింది ఒకే ఒక వ్యక్తి కదా మానవుడికి అంతటి గొప్ప జన్మ మన జన్మ అంతటి గొప్ప తనాన్ని సంతరించుకున్నాం మన జన్మలో కానీ మనం ఈ ఈరోజు మిగతా జీవరాశులన్నీ మన కోసం పనిచేస్తున్నాయి మిగతా జీవరాశులన్నీ మన కోసం ప్రతి జీవరాశి కూడా మనిషి మనుగడ కోసం ఒక్క మనిషి దేవుణ్ణి ప్రేమిస్తాడు ఆ దేవు ప్రేమిని దేవుణ్ణి ప్రేమించే మనిషి కోసం మిగతా జీవరాశులన్నీ త్యాగం చేస్తాయని ఈ రోజు మిగతా జీవరాశులు అన్ని కూడా మన కోసం పనిచేస్తున్నాయి చెట్లు ఫలాలు ఇస్తున్నాయి కాయలు ఇస్తున్నాయి ఆకులు ఇస్తున్నాయి ఇస్తున్నాయి ఏర్లు ఇస్తున్నాయి ఇవన్నీ కూడా మనలో వాడుకుంటున్నాం జంతువులు ఆహారంగా మనకు ఉపయోగపడుతున్నాయి ఈ రోజున చీమలు తినటానికి ఈగ ఈగలు తినటానికి కప్ప తప్పని తింటాను పాము పాముని తిందడానికి ముందీస ముందీసాను తింటానికి తోడేడు తోడేళ్ళు తింటాను సింహం సింహాన్ని పిల్లలు పిల్లలు సింహం తింటానికి సింహం సింహాన్ని మనిషి ఇవన్నీ సృష్టించిన ఒక వ్యక్తి ఆయరే మన దొంగ మన ఈ రోజు మనం ఆ పూజుకునేటువంటి సృష్టిపోయోతుండేది ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తారు ఈరోజు నానుడు ఉంది హరే రామ హరే రామ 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 అరే హరే అండి అదేవిధంగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే దీంట్లో మన అందరం కూడా నేర్చుకోవాల్సింది రాముడి గురించి నాలుగు సార్లు వస్తుంది కృష్ణుడి సే గురించి నాలుగు సార్లు వస్తుంది కానీ హరి గురించి ఎనిమిది సార్లు వస్తుంది పద్నాలుగు పదాలతో పండుకుని ఈ శ్లోకం రాముడి యొక్క లక్షణాలను పుణ్యపించుకునేటువంటి శ్లోకం రాముడు పద్నాలుగు పదహారు పదాలు ఉన్నాయి కాబట్టి ఆయన దేవుడు అయ్యాడు ఆయన హరివంశానికి నాయకులు అయ్యాడు తర్వాత కృష్ణ పరమాత్మ వచ్చాడు ఈరోజు మనిషిని మానవాళిని ఒక క్రమభద్రతను నడిచడానికి నమ్ముకున్న సిద్ధాంతం కోసం నమ్ముకున్న వ్యక్తుల కోసం నువ్వు ఏదైతే